అండ్ ఈరోజు blouse వచ్చేసి ఇలా పోట్లీ బటన్స్ పెట్టాను అనమాట. బ్యాక్ సైడ్ హుక్స్ పట్టి దగ్గర బ్యాక్ ఓపెన్ అయ్యే blouse అయితే, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్టు. పోట్లీ బటన్స్ వచ్చేసి గ్రీన్ కలర్ క్లాత్తో పెట్టాను. థ్రెడ్ పైపింగ్ కూడా గ్రీన్ కలర్ క్లాత్తోనే పెట్టాను అనమాట. గ్రీన్ ఇక్కడ కలిసి ఉంది కాబట్టి, అంటే పికాక్ డిజైన్ వచ్చింది కదా, అది గ్రీన్లోనే వచ్చింది. నెక్కి కూడా గ్రీన్ కలర్ క్లాత్తోనే థ్రెడ్ పైపింగ్ పెట్టాను. ఆ గ్రీన్ కలర్ క్లాత్తో మనము ఇలా పోట్లీ బటన్స్ పెట్టడం వల్ల బ్లౌజ్కి చాలా మంచి లుక్ వచ్చింది. ఫ్రంట్ నెక్ ఇలా ఉంది చూడండి, లీఫ్ డిజైన్ లాగా. ఇది వి షేప్ కాదు, లీఫ్ డిజైన్ అంటారు. దీనికి కూడా నేను థ్రెడ్ పైపింగే పెట్టేశాను. Front prince cut blouse, back open blouse. ఇది చాలా సింపుల్గా మనకు కొంచెం క్లాసీ లుక్ కనబడేలాగా ఉంటుందన్నమాట blouse అయితే. హ్యాండ్స్ బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వచ్చింది. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది blouse. ఇలాంటిదే లెహంగా కూడా. ఇది మూడు మీటర్ల క్లాత్ వచ్చిందనమాట. అంటే ఈ మూడు మీటర్ల క్లాత్లోనే లెహంగా స్టిచ్చింగ్ చేశాను. నాడాలు వచ్చేసి ఇలా పెట్టేశాను చూడండి. తర్వాత ఇన్విజిబుల్ జిప్ పెట్టలేదు నేను, నార్మల్గా పెట్టేశాను. ఇన్విజిబుల్ జిప్ పెడితే కనుక మళ్ళీ దాన్ని జిప్ ఫెయిల్ అయినప్పుడు తీయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. లైనింగ్ వచ్చేసి లెహంగా కన్నా ఒక వన్ ఇంచ్ పైకి ఉండేలాగా స్టిచ్చింగ్ చేశాను. మీకు blouse అండ్ లెహంగా నచ్చి ఉంటే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్.